పెడతా అది కూడా.
లేదు అవలా.
ఏమలా?
Anil రికార్డ్ అని చాలా రోజులు అవుతుంది అన్నట్టు చూసి.
హాయ్ అండి, నమస్తే అందరికి, గుడ్ ఈవినింగ్. ఎట్లా
హాయ్ అండి అందరికీ, కుక్కలు మారుతున్నాయి.
తప్పు ఆటికి కూడా హాయ్ చెబుతుంది. Hi, hello.
Hi అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel.
మన ఛానల్ <laughs> పలకరేయలేదని కోపం అనుకుంటా వస్తున్నాం. విషయం ఏంటంటే అండి, మీరు తమ్నేల్లో చూసుంటారు, మనలో ఒకటిగా కలిసిపోయినటువంటి మన తమ్ముడు సునీల్ పుట్టినరోజు అనమాట ఈరోజు. ప్రత్యేకం ఏంటంటే ఇది అక్టోబర్ నెల స్టార్టింగ్, అక్టోబర్ 1 ఈరోజు. అక్టోబర్ నెలలో మన చాలా బర్త్డేలు ఉన్నాయి. 10th నాది, 15th అన్సీది, 22nd ఈవిడిది. ఈ నెలలో మనకి మొట్టమొదటిగానే అడుగు పెట్టగానే సునీల్ అయితే మనకి ఏమంటారు శంకుస్థాపన చేసాడు అనమాట నెల. సరే అదండి విషయం. టైం అయితే పావుతక్కువ 10 అవుతుంది. నేను, ఝాన్సీ, సురేష్, కిరణ్ మన సునీల్కి అయితే చిన్న సర్ప్రైజ్ అనమాట. బుడ్డ కేక్ ఒకటి తీసుకెళ్ళి కట్ చేద్దాం అని చెప్పి చిన్న ఆశ తీసుకొచ్చాం కూడా వెళ్ళి. విషయం ఏంటంటే అండి, కొంతమంది మనతో కనెక్ట్ అయినప్పుడు మన అని చెప్పి సొంతం అనుకుంటాం, అట్లా అనమాట సునీల్. వెళ్ళినప్పుడల్లా అన్న అన్న అని చెప్పి ఝాన్సీ కూడా వదినా బాగున్నారా, పిల్లలు బాగున్నారా అని చెప్పేసి చాలా బాగా పలకరిస్తాడు.
అవును.
మీరు కూడా చాలా వీడియోలో చూసుంటారు, మన ఫుడ్ డొనేషన్కి వచ్చాడు, చాలా అంటే చాలా వీడియోలో చూసుంటారు. సునీల్ చేసినప్పుడు మేము తీయలేకపోయాం వీడియో అది. అన్న ఈరోజు బిర్యానీ తినాలనిపిస్తుంది అని చెప్పి 2 సంచులు బిర్యానీలు తెచ్చేసి ఆ సురేష్ని కిరణ్ పిలిచి మన ఇంట్లో కూర్చోబెట్టేసేసి నాకెందుకు అనిపించింది అన్న తిందాం అని చెప్పి తీసుకొచ్చాడు అనమాట. అట్లా సొంత మనిషిలాగా కలిసిపోయాడు. అందుకని చెప్పి మన అనుకున్న వాళ్ళకి చిన్న అన్నమాట. అట్లా ఇప్పుడైతే వెళ్ళి సునీల్ దగ్గరికి వెళ్ళి కేక్ కట్ చేసేసి 2 ముక్కలు నోట్లో పెట్టుకుని వచ్చేసేద్దాం అనమాట. విషెస్ చెప్పేసి అడుగు సురేష్ ఫోన్ చేస్తున్నాడు, స్క్రీన్ మీద పడుతుంది. సురేష్ కిరణ్ అయితే ఆల్రెడీ మన జంక్షన్ పాయింట్ ఉంది కదా, ఇట్లా చీలిపోతాం మనం, అక్కడైతే ఉన్నారు. ఫాస్ట్గా వెళ్ళాలి. అంతే, నేను ఫోన్ లిఫ్ట్ చేసి సురేష్తో మాట్లాడాలి.
అయ్ ఆగు, జాగ్రత్త.
అడుగండి మన సురేష్ అయితే కుటుంబ సపరివార సమేతంగా, అయితే
అని ఆ కిరణ్ ముక్తిగా బాగున్నారా?
మేము లైట్ తిప్పుతాము.
హాయ్ హాయ్ చెప్పు.
హాయ్ గురు.
హాయ్ చెప్పు.
ఎన్నాళ్ళు అవుతుంది కనిపించి.
హాయ్ చెప్పు.
అవును కిరణ్, అదే అంటున్నా. కంటికి కనిపించవయ్యా అంటే చెవి.
ఏమండే కొంచెం ఎడిటింగ్ లో సగం నుంచి షార్ట్ మీద ఉన్నాను.
ఏ మొత్తం తీసా ఇప్పుడు, చెప్పకపోయినా తీసేవాడు కాదు. సరే సరే, లేట్ అవుతుంది, అక్కడ మాట్లాడుకుందాం పండి.
పద పద.
హలో ముక్తిగా, హాయ్. తలకాయ ఎట్లా అవుతుంది చూడు.
హాయ్ చెప్పింది ఆల్రెడీ ఇందాక.
రైట్, పదండి.
రండి రండి.
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి.
లవర్ బాయ్
దిగు.
టీవీ ఉందా?
నీకు ఏటేటో ఇలా ఉంటే
అదండి సంగతి. షాప్ దగ్గరకైతే వచ్చేసాం.
పాపం మొత్తం శుభ్రం చేస్తున్నాడు గురు.
ఇక్కడే బాగుండిద్దిగా,
ఆడా బయట
బ్రహ్మాండంగా ఉండిద్ది ఇక్కడ.
ఆడ ఫ్యాన్ ఉండదుగా.
బాగున్నాను కన్నా.
పలకరించుకున్నారు పాపం. సునీల్ పుణ్యం అంట.
Sunil, happy birthday.
Thanks.
Hi boy,
Hi.
కాదు.
ఇదిగో ఇట్లా ఆయన Intention చూసావా?
many more.
ఇంతమంది మీద ట్రీటర్ తగ్గితే ఆయన సూప్ అంతా మ్యాచ్ మీద ఉంది.
Hey match copyright వచ్చింది, మరొక మ్యాచ్ చూపించకూడదు అయ్యా. టీవీ కట్టయ్యా, కాపీరైట్ వచ్చింది.
కంప్లైంట్ వచ్చిందా? కాపీరైట్ ఎందుకు అందులో మ్యూజిక్ రాదు కదా.
ఏమనుకున్నా మరి? మ్యూజిక్ రా, దాని మీద కోడ్స్ ఉంటాయి.
ఓహో
అప్పుడప్పుడు నంబర్లు పడతా ఉంటాయి చూడు. మరి ఆ నంబర్లు ఊరినే పడతాయి అనుకున్నావా ఏంది?
బంద్ కరో బంద్ కరో.
హలో ముక్తిగా,
బాగుండవా అత్త? బాగుండవా?
how are you?
కావాలా చూస్తారంటే ఉంచుకో.
పిల్లకలు వచ్చినాయి అన్నారు అయ్యి.
పిలకలు ఎత్తే వస్తాయి మామ.
అవునా? ఏ సిగ్గుపడుతున్నావు ఏంది?
ముందు మాకు హెలికాప్టర్ వచ్చింది.
వీడియో తీస్తున్నావు?
ఏ సిగ్గు.
సరే కానీ గురు, పాపం దీన్ని ఎందుకు గురేసాడు? ఇదేం పాపం చేసి నిన్ను తిరుగు?
ఉయ్యాలు ఊపుతానా?
ఆహా, ఉయ్యాల వస్తున్నావా? ఓకే అవునులే, ఊరైతే ఒకతాడే ఉండిద్ది, ఉయ్యాలంటే మూడు ఉన్నాయిగా. రైట్
మూడు
ఎక్కడైనా బయట
ఏమని ఇష్టం అక్కడ అదిగో మూడు.
గురు,
పుట్టిన బర్త్డే శుభాకాంక్షలు నీకు.
పుట్టిన బర్త్డే శుభాకాంక్షలు అంటే ఏంటున్నావా?
అగరబత్తులు
ఏమయ్యా ఇట్లా ఇది కోళ్ళది కదా, ఈ స్మెల్ మనకు పడిద్దో లేదని ఇక్కడ ఫోకస్ చేయి కెమెరామ్యాన్. ఓకేనా? అప్పుడే అయిపోవాలా.
అగరబత్తులు బాగా.
ఇక్కడ ఫోకస్ చేయి.
ఊరే జట్టు
మొత్తం క్లీన్ చేసి మనకు పడదామని ఇంత కష్టపడి చేసాడు.
బా, ఇక్కడే చేద్దాం,
దాన్ని వాడుకోకపోతే అయ్యి ఇయ్యి నిన్నే తెచ్చుకుంటాం.
ఇక్కడే చేద్దాం అయితే. సర్లే కానీ మనలో మన మాట పైకెత్తు, సిగ్గుపడించాలు.
ముగ్గురు వెళ్ళారా?
ఎన్ని వచ్చినాయి కిందకి?
మీ పని బాగుంది.
ఫాస్ట్గా ఫాస్ట్గా
పిల్లల్ని పంపించి బాగా ఎంజాయ్ చేస్తా తిరుగుతున్నారా భార్య భర్తలు?
అయ్యా అదేం లేదమ్మా. గురు గురు ఇప్పుడు నీకు డైలాగ్ వేస్తున్నా చూడు, ఏంది ఎటు చూస్తున్నా?
కోళ్ళు కోళ్ళు.
మేము ఏనండి అందరేనండి, మేము పిల్లల్ని పంపించి ఎంజాయ్ చేస్తున్నాం, మీరు పిల్లలతో పాటు వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు.
అదే మరి, మేము మా పిల్లల్ని కూడా మా ఎంజాయ్మెంట్ లో ఇన్వాల్వ్ చేసాం, మీరు చెయ్యట్లేదు.
అయ్యయ్యో, వాళ్ళని సెలవులకి ఇన్వాల్వ్మెంట్ చేసాం అక్కడ.
చేయట్లేదంటే
కమాన్,
Happy birthday.
ఎవరు కాడే పాడుకుంటారా? అది మా కులపాట, మేమే పాడతాం ఇప్పుడు.
చెప్పు బాబాయ్, హ్యాపీ బర్త్డే చెప్పు.
హాయ్.
కేక్ తింటావా?
బ్రహ్మాండంగా.
చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు. చెప్పకపోతే కేక్ బెటర్ అంట నీకు.
పాడు పెట్టేది ఏంది కేక్?
ఇదిగో కేక్ కోసం వెళ్ళినప్పుడు
గురు గురు రా, ఓపెనింగ్ క్లోజ్ లో,
అదే అదే తీస్తా.
క్లోజ్ లో, క్లోజ్ లో.
ఇదిగోండి కేకు. Happy birthday.
Lover boy
అబ్బో! లవర్ బాయ్ అంట. ఆ!
ఆ ట్రాఫీ చెప్తాము దాంట్లో, ఇందులో నా ప్రమేయం ఏం లేదు.
హ్మ్.
ఇదిగోండి ఘట్టానికైతే వచ్చేసాం.
గురు.
ఏ పద వెళ్ళిపోదాం అంటుందేమా, ఎక్కడికి వెళ్తా?
కోడిని తీసుకుని వెళ్దాం అన్నాడు అమ్మ, అందుకు పద తీసుకుని వెళ్ళిపోదాం అని అంటుంది.
ఓయ్, ఇది క్యాప్ ఊడిపోయింది, ఎటు పక్క పెట్టాలి?
కింద ఎరకెరకే.
నీ కేక్ అందుకే నేను తీసుకురాను.
ఇదిగో అర కేజీ కేక్ తెచ్చి 200 రూపాయలు 300 రూపాయలు కోడికి వేస్తున్నారు ఏడా.
మీ నాన్న చూడు ఏం చేస్తున్నాడు,
ఏమి ఆలుగడ్డ
మీ నాన్న చూడు ఏం చేస్తున్నాడు,
బాగా
బాగుపోయి
ఎన్ని పోటు ఆడి పాపం కట్ట పెరగ నుంచి పొడి ముందు పోటు ఇది.
ఎన్ని పోటీ అని చెబితే ఏకంగా ఉందిగా, ఇది ముందు పోటీ అయితే.
మామ వీడియో చేస్తున్నాడు చూడు, వద్దు వెళ్ళిపోదాం అంటుంది.
ఏందట వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం.
కేక్ తినవా? ఇదిగో కేకు.
తమ్ముడు కానిచ్చో ఓ
అందుకే నేను తీసుకున్నా. Happy birthday to you,
Happy birthday lover boy, happy
lover boy.
happy birthday to you, happy
birthday. చిందేది చప్పట్లు కొట్టు.
పోతుంది.
birthday to dear Sunil.
అయిపోయింది.
హ్మ్.
వేసేయి దాన్నే,
ఎవరిని? దాన్ని.
రోజు అట్నేసేస్తావు, ఇప్పుడు తినేసాయి.
వేసేయి నీకెందుకు. అది
ఆ! ఇంకిదెందుకు తీసేయి.
Birthday happy. కోయి తమ్ముడు, నీకోసం వెయిటింగ్.
మేము వెయిటింగ్ అయ్యా, నువ్వు ఎప్పుడు మొక్క పెడతావో తిందామని. Happy birthday Sunilu, happy
అబ్బో!
Happy birthday,
birthday Sunilu, happy
హ్మ్.
happy birthday to dear Sunil.
birthday, happy birthday Yakobu, happy birthday
Happy.
అయిపోయిందయ్యా.
Yakobu.
తీ
ఏ ముక్కలు కొయ్యి, మన ఆచారం
Hello,
ఆ!
మర్చిపోయావా?
మనిషిని చూసి ముద్ద పెట్టమన్నారు వెనకడికి సామెత. మమ్మల్ని చూసి కొయ్యి మొక్క ఏంది ముత్తిగారు అనుకుంటున్నావు ఏంది?
హ్మ్. నేను స్నానం చేశానయ్య.
స్నానం చేస్తే మాకెందుకు అయ్యాను? ఫోటో
అట్లా తీస్తారా?
తిను. అరే పడిపోతుంది, పడు.
గురు నన్ను కూడా ఒక మొక్క వీడియో తీయండి అమ్మా, నేను కూడా పడతా.
నువ్వు దిక్కండి.
Camera women, take this camera.
చేతికి అయింది అయ్యా, అయ్యా చేతికి ఏదో అయింది, తీసేసా.
ఏది కట్ చేసావా?
ఇంగో నేను చెప్పాను నాకు నేను స్నానం చేయనయ్యా త్రాగి
చేస్తే మాకెందుకు?
మిగతా తాగుతా.
నవలపోతే జారి మింగవయ్యా. రోజు ఏమన్నా తింటున్నావేంది?
నిండు నూరేళ్ళు.
ఇటు తిరగండి.
వేసుకోకుండా.
అదే చెప్పబోతున్నా, మా గుంపులో జాయిన్ అవ్వాలి తొందరగా. హ్యాపీ బర్త్డే తమ్ముడు.
కొట్టు కొడుతున్నావు అసలు.
వస్తా డొత్తే కానీ
ఇద్దరు ఒకటే స్థితి. అదండి మనం విషెస్ అయితే చెప్పాం. వీళ్ళు కూడా తల ఒక మొక్క పెట్టండి అమ్మా. బాబు అసలుకి బలహీనంగా ఉన్నాడు.
పొద్దు నుంచి లేదు.
ఫుడ్ లేదు.
అంటే ఇప్పుడు మాకు పెట్టకుండా మొత్తం తింటావా ఏంది?
కేకు.
Birthday happy. ఈ ఫోటో అనుకుంటున్నారు గురు, స్టాచ్యూ అన్నట్టు నుంచి ఉంటున్నారు.
అలవాటైపోయింది మాకు, అలవాటైపోయింది మాకు, మాకు అలవాటే,
అలవాటు అయ్యా బాబు, నిజంగానే మాకు అలవాటు.
హ్యాపీ బర్త్డే అని కూడదండి.
ఝాన్సీ నువ్వు కూడా.
మాకు అలవాటే బాబు.
అమ్మమ్మ ఫ్రేమ్ మిస్ అయింది. Okay thank you.
అందుకే పట్టుకున్నాను నన్ను వీడియో తీస్తున్నారని.
ఆ కెమెరా మ్యాన్ కరెక్ట్ కాదయా, నెక్స్ట్ బర్త్డేకి మనం మారుద్దాం.
ఇందాక పాపలు ఎవరు ఇచ్చాడు,
అదే కాదు గురు, నీటి ప్రాబ్లం అయిపోయింది.
ఇందాక కాళ్ళు తీసుకెళ్ళావు నువ్వు.
అందులో పెట్టమని మా అమ్మాయి కూడా ఎత్తుంది ఫోన్ ఫోటోకి.
ఇదిగో ఇది పట్టుకో, ఇది పట్టుకో, పెట్టు బాబాయ్కి పెట్టు, బాబాయ్కి పెట్టు, బాబాయ్కి.
డాడీకి పెట్టు.
నువ్వు కన్ఫ్యూజ్ చేయ మా పిల్లల్ని.
కన్ఫ్యూజన్లు ఎక్కువ నోట్లో పెట్టేసింది.
అది పెట్టగానే చూడు మా అమ్మాయి ఫోటోకి
ఇంకా
ఇటు చూడు మామని చూడు, ఇదిగో సెకండ్ ఇచ్చి హ్యాపీ బర్త్డే బాబాయ్ చెప్పు.
అడుగుతున్నా. హ్యాపీ బర్త్డే చెప్పు,
రాట్లా.
చెప్పు వచ్చింది.
వచ్చింది.
వీడియో రికార్డ్ అవుతుంది చెప్పాలా బాబాయ్.
హ్యాపీ బర్త్డే బాబాయ్.
మొక్క తింటుంది ఉండండి అమ్మ.
చేసే మాత్రం కలుగుతుంది.
అయిపోయిందా నోట్లోది?
వెళ్దామా?
ఎంతవరకు తింటా గురు?
ఏదయ్యా బాబు, ఇందాక ఆయన కాకెత్తుకెళ్ళినంత పెట్టాడు, నా మొక్క నేను తినొద్దా?
ఇప్పుడు ఇంకా ఎత్తుకెళ్ళినంత కోసం వచ్చావు నువ్వు.
గద్ద కాదులే గురు, మరి రాబందు విమానంలో ఉంది, అందులో పట్టొద్దు.
అయ్యో పోలే.
అది రాదు ఇట్లా దగ్గర బొట్టు పెట్టకూడదా?
Once again many more, అది అందరూ చెప్పుకుందాం.
మీరు
Many more happy returns of the day.
ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి.
ఇట్లాంటి
మాకులాగే ఈ సంకన ఒకళ్ళని, ఈ సంకన ఒకళ్ళని వేసుకుని రావాలి. ఇది నీ వేరే తిలకం, ఇది నీకు తరలిపోవాలంతే.
అమ్మో.
తొడకూడదు, తుడితే నలుగురు పిల్లలు అవుతారు.
రెండు చాలు.
నా 10 మంది వచ్చిన ఇబ్బంది లేదు,
అదైతే ఓకే. కౌంట్ రాజేష్ రాసుకోండి మీరు మొత్తం కౌంట్.
బయలుదేరామా మరి?
ఉండండి కాసేపు.
ఇదేం చేసింది
Bye friends.
10 నిమిషాల తక్కువ 11 గంటలకైతే ఈ వేడుకలు
కేక్ కటింగ్ పూర్తయింది. మా సభ ముగిసింది.
సభ ముగిసిందండి. ఇంటికైతే వెళ్ళబోతున్నాము.
మా కుల కార్యక్రమం.
మా కుల కార్యక్రమం కులపాటతో ముగిసిపోయింది. వన్స్ అగైన్ మా దారిలోకి రావాలని నీ కోరికగా ఉండ రావద్దని చెబుతున్నా, వస్తా అని చెప్పి నువ్వు మారం చేస్తున్నావు కాబట్టి మేమేం చెప్పలేక.
అలా సంకర వేసుకుని రావాలి. బాబాయ్ విశేషం హ్యాపీ బర్త్డే.
అదండి సంగతి. ఈ సంవత్సరంలో అయితే మనకి సునీల్కి మ్యారేజ్, ఖేల్ ఖతం దుకాన్ బంద్ అయ్యే పరిస్థితిలోకి వెళ్ళబోతున్నాడు.
కలకత్తాలో దుకాణాలు బంద్ చేశారంటండి అంతే.
అదే అదే అదండి సంగతి. ఈ చిన్న వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరందరూ అయితే విష్ చేయండి. కాకపోతే మీరు 2వ తారీఖున చూస్తున్నారు, ఇది జరిగింది అయితే 1వ తారీఖు అనమాట. సునీల్కి మనస్ఫూర్తిగా విషెస్ చెప్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ముందు bye friends.
Bye bye friends.
Bye friends.
Bye చెప్పు, బాయ్ చెప్పు డాడీ, బాయ్ చెప్పు. చెయ్యి కనిపిస్తారు. అది.
Okay okay bye.